తెలంగాణ సాంస్కృతిక సారథి జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ నుండి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా కళా బృందం మహాముత్తారం మండలంలోని ప్రతి గ్రామంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాలపైన కళా ప్రదర్శన, ఆట పాట మాటల ద్వారా మీ అందరికీ అవేర్నెస్ కల్పించడం కోసం ఈరోజు వీటికి రావడం జరిగింది. అందులో భాగంగా సంక్షేమ పథకాల మీద ఒక పాట. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు బొడిసనే, పల్లెలన్నీ మురిసనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు బొడిసనే, పల్లెలన్నీ మురిసనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
ప్రజలే ఆనందంగా బ్రతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
వెలుగోలే ప్రతి మహిళ ఎదగాలన్నా సర్కారు సంకల్పం వినరోయమ్మా.
మా సర్కారు సంకల్పం వినరోయమ్మా, మా సర్కారు సంకల్పం వినరోయమ్మా.
అందుక వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు 2500 మనకిచ్చును.
అందుక వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు 2500 మనకిచ్చును.
పల్లె పల్లె స్వచ్ఛ పాలన, జన హృదయాలను గెలిచెనేలనా.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
తెలంగాణ కొత్త పొద్దు పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు
తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
కూడు లేని పేదలకు తోడు నిలువగా, మరిచిపోక జనం మనసు నిండగలువగా.
మరచిపోక జనం మనసు నిండగలువగా, మరచిపోక జనం మనసు నిండగలువగా.
పల్లె పల్లె ఇందిరమ్మ ఇల్లు వచ్చును, నిర్మాణంపై 5 లక్షలిచ్చును.
నిర్మాణంపై 5 లక్షలిచ్చును, నిర్మాణంపై 5 లక్షలిచ్చును.
తీరానున్నది సొంత ఇంటి మన కల, చింతలు తీరక మన చెంతకచ్చే పాలన.
తీరానున్నది సొంత ఇంటి మన కల, చింతలు తీరక మన చెంతకొచ్చే పాలన.
తీరానున్నది సొంత ఇంటి మన కల, చింతలు తీరక మన చెంతకచ్చే పాలన.
తీరానున్నది సొంత ఇంటి మన కల, చింతలు తీరక మన చెంతకొచ్చే పాలన.
భయము తీర్చే అభయహస్తము, కన్నీళ్లు తుడిచే బంధునేత్రము.
మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ తీరునే.
మండుతున్న గ్యాసు ధరకు బందెలెత్తే అందరూ, 500లకే ఇచ్చెను గ్యాసు సిలిండరు.
500లకే ఇచ్చెను గ్యాసు సిలిండరు. 500లకే ఇచ్చెను గ్యాసు సిలిండరు.
బస్సులో ప్రయాణము ఖర్చులు తగ్గించగా సర్కారాయ సాయము.
ఖర్చులు తగ్గించగా సర్కారు సాయము. ఖర్చులు తగ్గించగా సర్కారు సాయము.
చేయూత పథకము శక్తినిచ్చును, వృద్ధులు వికలాంగుల చేరవచ్చెను.
చేయూత పథకము శక్తినిచ్చును, వృద్ధుల వికలాంగుల చేరవచ్చెను.
చేయూత పథకము శక్తినిచ్చును, వృద్ధులు వికలాంగుల చేరవచ్చెను.
చేయూత పథకము శక్తినిచ్చును, వృద్ధుల వికలాంగుల చేరవచ్చెను.
రానవచ్చ రైతు భరోసా, చిరునమ్మరింక రైతుల గోస.
మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ తీరునే.
మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ.